ఒకడు పొలం వేసాడండి, భలే పండింది. వాడు ఆ పొలాన్ని చూసి సంతోషపడిపోతున్నాడు. అబ్బా, ఈ సంవత్సరం చాలా పండింది, పొలం నిండా వేసుకుని ఇంటికి తీసుకెళ్తాను, లక్షల లక్షల ఆదాయం వస్తుంది అనుకుంటూ సంతోషంగా మాట్లాడుకుంటా ఉంటే రోడ్డు మీద పోయేవాడు ఒకడు. ఏమండి అట్ట దారి ఎట్టని వచ్చి అడిగాడు. వాడు అడిగింది దారి, వీడంటాడు పొలం భలే పడింది అంటాడు. ఒరే కాదురా, నేను పొలాన్ని వెళ్ళాలికే దారి ఎక్కడరా అంటే, ఆహా ఈ సంవత్సరం బాగా దిగుబడి బాగా దిగుతుందంట, ఈసారి బాగా సంపాదిస్తుందా అంటున్నాడు వాడు. వీడాడు మెంటలో ఉన్నట్టు వాడు వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చాడు వీడు. ఇంటికి వచ్చే వాళ్ళ భార్యతో, ఏమే ఒకడు దారిని పోతూ బాటసారి ఈసారి చాలా బాగా పండింది అన్నాడు. అనగానే వాళ్ళ భార్య అన్నది, నక్లీసా, తెల్లదా ఎర్రదా, బంగారుతో చేయాలనుకుంటున్నావా వెండితో చేయించాలనుకుంటున్నావా, ఓ ఎలాగా అని వాళ్ళ భార్య అన్నదంట. వాళ్ళ భార్య పెద్ద కూతురు దగ్గర పోయి, ఏమే ఎంతకాలానికి మీ నాయనకి తెలివి వచ్చింది, నాకు ఒక నక్లీస్ చేసి పెడతానున్నాడు అని అంటే, ఆ పిల్ల అన్నది, కారులో వచ్చాడా స్కూటర్లో వచ్చాడా, ఎక్కడ కలుసుకోమంటున్నాడు, ఓహో వాడే వస్తానన్నాడా లేకపోతే నన్ను రమ్మన్నాడా అని ఓ పెద్ద కూతురు అన్నదంట. చిన్న కూతురు దగ్గరికి పోతే ఆ పిల్ల పోయి చెల్లెల దగ్గరికి వెళ్ళి, ఏమే అక్క ఎంతకాలానికి అమ్మ ఎంత మంచిది, నా బాయ్ ఫ్రెండ్ వస్తే డైరెక్ట్గా వచ్చి నాకే చెప్తుంది అని చెల్లెలకు చెప్తే, వాడు టికెట్ తీసి పెడతాన్నాడు, సినిమాలో నన్ను తీయమన్నాడా అని ఆ పిల్ల చెప్తుందంట. ఎవడి దారి వాడిది. ఈరోజు స్ట్రైట్గా మాట్లాడేవాడు ఒకడు లేడు, స్ట్రైట్గా మాట్లాడేవాడు ఒకడు లేడు. 5 మంది పార్కులో కూర్చోన్నారు. ఒకడి కళ్ళు లేవు, ఒకడికి చెవులు లేవు, ఒకడి చేతులు లేవు, ఒకడి కాళ్ళు లేవు, ఒకడి అష్టదరిద్రుడు గోసిపాత పెట్టుకున్నాడు. ఈ 5 మంది మాట్లాడుకున్నారు. గాంధీ పార్క్ అంటే ఇప్పుడు దేనికి, ఎక్కడెక్కడ పని పాటాలందరూ కూర్చునేది ఎక్కడంటే గాంధీ పార్కులోనే. అందుకని ఈ మధ్య వాళ్ళు టికెట్ కూడా పెడుతున్నారు. అట్లా శుభ్రం చేసి మన గవర్నమెంట్ ఇప్పుడు కళ్ళు తెరుచుకుని కొంచెం వాడికి టికెట్ పెడుతున్నారు. వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నారని దానికి టికెట్ కూడా పెట్టారు. 5 మంది కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు? చాలా తీవ్రంగా మాట్లాడుకుంటున్నారు. నిమిషం తీరికుండదు, దమిడి ఆదాయం ఉండదు. కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే ఏరే పనేలా మాట్లాడుకుంటా ఉంటే ఉన్నట్టుండి చెవిటోడు లేచి నాకెక్కడి నుంచో సౌండ్ వస్తుంది అన్నాడు. ఎవరికి? ఎవరు మాట్లాడరా? ఎవరికి? చెవిటోడికి సౌండ్ వస్తుంది. ఏ నాకెక్కడి నుంచో సౌండ్ వస్తుంది అన్నాడు. అంతలోపల గుడ్డోళ్ళు లేచి నేను చూసి చెప్తాను అన్నాడు. ఎక్కడి నుంచి వస్తుందో నేను చూసి చెప్తాను లేచి చేతులు ఇటు పెట్టి బాగా చూసి, హో చాలామంది జనం వచ్చేస్తున్నారు, రథాలు గుర్రాలు చాలా వస్తున్నాయి అన్నాడు గుడ్డోడు. చేతులు లేనోడు లేచి, కత్తులు తీసుకోండి నరికేస్తాం వాళ్ళు అన్నాడు. ఎవరో చేతులు లేనాడు, కాళ్ళు లేనోడు అన్నాడు, ఇవన్నీ మనకి ఎందుకు కానీ పరికిస్తే వెళ్ళిపోతాంపా అన్నాడు.
ఇంకెవడు మిగిలాడు? ఒక్కడు మిగిలాడు, అష్టదరిద్రుడు, గోసిపాత పెట్టుకున్నాడు. వాడు ఇటు పెట్టి ఇట్ట ఆలోచిస్తున్నాడు. ఏంట్రా నువ్వు ఆలోచిస్తున్నావంటే, నా ఆస్తి అంతా ఏం గాను, ఇంతమంది వచ్చేస్తున్నారు, నా మీద పడితే నా ఆస్తి ఏం గాను. వాడు గోసిపాత తప్పేం లేదు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ 10 మంది కూర్చున్నా పనికిరాని మాటలు కానీ వాళ్ళ జీవితానికి పనికొచ్చే మాట ఒక్కటి కూడా మాట్లాడినట్టుగా మనం చూడలేము. ఈ మధ్య రీసెర్చ్లో తేలింది ఏంటంటే, రీసెర్చ్లో తేలింది, స్కాలర్స్ అందరు కలిసి ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తే తెలుగు వాళ్ళు ఎక్కువ మాట్లాడతారని రీసెర్చ్లో తేలింది. ఎందుకంటే అక్షరాలు ఎక్కువ, తెలుగు వాళ్ళకి అక్షరాలు ఎక్కువ, తలకట్లు, గుణింతాలు, పొల్లులు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ తెలుగు వాళ్ళు మాట్లాడినట్టు ప్రపంచంలో ఎక్కువ ఎవడు మాట్లాడడు అని రీసెర్చ్లో తేలింది. మనకి ఎంత ఘనత వచ్చింది. చేతిలో తెలియదు చెప్పండి, చేతిలో తెలియదు చెప్పండి. పనికిమాలిన మాటలు మాట్లాడకుండా దేవుని వాక్యం మాట్లాడండి.